అన్న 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 అనుకుంటే ఆయన అందరు తిడుతున్నారు. ఆయన చూస్తే మరి అలా చేస్తున్నాడు. ఏం చేస్తాం మరి? ఇంటి అద్దెలు కట్టట్లా. నెల వచ్చేసరికి మూడు రెండు వేలు మూడు వేలు ఇంటి అద్దెలు కట్టాల్సి వస్తుంది. ఆ కేబుల్ బిల్లులు, కరెంటు బిల్లులు, పిల్లలు తినటానికి. నా పిల్లలైతే మూడు రోజులు పస్తులు ఉన్నారు పనులు లేక. అద్దె కట్ట మూడు నెలలు అయింది అద్దెలు కట్టక. వాళ్ళు ఎలాగ గోల చేస్తున్నారు తెలుసా? ఖాళీ చేసేయండి అమ్మా, ఖాళీ చేసేయండి అని అని అంటున్నారు. మరి వాళ్ళకు ఇప్పుడు వాళ్ళు ఇచ్చారు ఉండమని, మరి అద్దెలు కట్టకపోతే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరుగా. అదే మా పరిస్థితి. ఆ ఇసుకేమో మరి వదిలాడు అన్నాడు, మరి ఆ ఇసుకే మరి మాకు పనులేమో లేవు. మరి ఎంత ఎంత బాధపడుతున్నామో, తింటాకి లేక పిల్లలు చచ్చిపోవాలనిపిస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది. ఏం చేస్తాం? ఆ పిల్లలు మొహం చూసి ఆగ పిల్లల్ని చంపుకోలేంగా. ఇప్పుడు లంచతనం చేసే, దొంగతనం చేసే, ఏదో ఒకటి చేసి బతికించుకోవాలన్నా కానీ అసలు ఏది? ఆ పిల్లల కోసం అలా బతుకుతున్నాం. ఆ పిల్లల్ని చంపుదామని చంపలేక చేతులతో కన్న పిల్లల్ని చంపుకుంటావా? అందుకని అలా బాగులాడుతున్నాం. మీ సర్దావా అంటేనే ఆ పిల్లల మామూలు సాగు కూడా రావట్లే మాకు.
ఏదైతే పని జరగాల్సిన ఇసుకను ఆపేయడం వల్ల ఐదు నెలల నుంచి కార్మికులు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయి పనులు లేక రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి ఒకదాంతో ముడిపడి ఉందా? బిల్డింగ్ రంగంలో ఉన్న ముప్పై ఆరు రకాలు పనిచేస్తున్న కార్మికులందరి పనులు అయిపోయినాయి. ఈ బిల్డింగ్ రంగంలో పనిచేస్తున్న కార్మికుల చేతిలో రూపాయి లేకపోతే బయటికి వెళ్ళి ఏ విధంగా కొనుక్కొని ఏ విధంగా ఏదైనా తెచ్చుకోగలుగుతారు? పిల్లలు బిస్కెట్ ప్యాడ్ కొనియాలంటే ఈరోజు డబ్బులు జోబులో రూపాయలు లేని పరిస్థితి. ఈరోజు ఇదే ఇసుక సమస్య ఓవరాల్గా వ్యాపారం మొత్తం మీద అన్ని వ్యాపారాల మీద పడినాయి. చేయూతనిస్తున్నానంటే సరిపోదు, పనులు కల్పించాలి.